తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం కార్యక్రమాన్ని హైదరాబాద్ వనస్థలిపురం రైతు బజార్ సమీపంలో రేషన్ షాపులో వనస్థలిపురం కార్పొరేటర్ రాగుల వెంకటేశ్వరరెడ్డి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి పేదవారు కూడా ధనవంతుల మాదిరిగానే మూడు పూటల సన్నబియ్యంతో అన్నం తినాలనే మంచి ఆలోచన సీఎం రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినట్లు ఆయన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలనలో అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందన్నారు కార్పొరేటర్ రాగుల వెంకటేశ్వర్ రెడ్డి.
ఇప్పుడు బాగుంది, మంచిదే.
సన్న బియ్యం ఎవరికి అమ్ముకోవాల్సిన పని లేదు.
పని లేదు, అదే తింటాం ఇంకా అమ్ముకుంటా కాదన్నా, దొడ్డు బియ్యం కూడా వండుకొని తిన్నాం మేము.
ఇంతకుముందు బియ్యం దొడ్డు అమ్మేది కదా, అవి కూడా
వండుకొని తినే వాళ్ళం మేము అంటున్నా లేక. మరి ఏం చేస్తాం పరిస్థితి.
సార్ నమస్తే సార్.
అవునా?
సార్ మీకు ఇలా పేదలకు పంచుకుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
ఇవాళ నిజంగా ఎంత సంతోషం అంటే కోటి రూపాయలు ఆదాయం వచ్చినా సరే కానీ పేద ప్రజలకు సన్న బియ్యం ఇవ్వాలి. ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఎవరు కూడా కోటి రూపాయలు సంపాదించడం ఏ బియ్యం అయితే తింటుండో కామన్ మ్యాన్ కూడా, మామూలు పర్సన్ కూడా అదే బియ్యం తినాలని ఒక సంకల్పంతో సన్న బియ్యం తీసుకొచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వీళ్ళందరినీ కూడా అడుగు వాళ్ళకి ఎంత బాగుందో.
ఎలా అనిపిస్తుందమ్మా మీకు?
బాగుంది, చాలా సంతోషంగా ఉందండి, చాలా సంతోషం.
బాగానే ఉంది సార్, బాగానే ఉంది.
మీకు ఎలా
అక్కడ అక్కడ మాట్లాడు.
బాగుందండి, చాలా బాగుంది,
ఇవాళ నిజంగా కూడా గ్రేట్, ఎవరు చేయలే,
మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. అసలు మేము దొడ్డు బియ్యము ఉన్నా గానీ ఒక పరిస్థితిలో వండుకునే వాళ్ళము లేని, ఇప్పుడు ఇవి ఇచ్చారు కాబట్టి మాకు చాలా బాగుంది.
అన్ని బాగానే ఉంటాయి. ఆయనను మోసం చేస్తారు. ఆయన ఏంటంటే చేయనిస్తలేరు కాదు, ఆయనను చేయనిస్తలేరు.
ఎలా అనిపిస్తుందమ్మా మీకు?
బాగుంది, బాగుంది,
టీఆర్ఎస్ వాళ్ళు ఏంది తిని తిని అలవాటు అయ్యి
మేడం
హ్యాపీగా ఉందండి, హ్యాపీగా ఉంది.
సన్న బియ్యం వస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషం కదండి, అందరు సన్న బియ్యం తింటారు అంటే. మొన్నటిదాకా రేషన్ బియ్యం తినేది, ఇప్పుడు సంతోషంగా సన్న బియ్యం తింటాం.
మీకందరు కూడా ఈరోజు ప్రూఫ్తో ముందుకు రావాలని, సరే అన్ని డివిజన్లల్లో ఎమ్మెల్యే టెంకాయలు కొట్టుకోవడం, కార్పొరేటర్లు టెంకాయలు కొట్టుకోవడం మనం చూస్తున్న చర్యలో భాగం. గత నాలుగు సంవత్సరాల నుండి మేము కార్పొరేటర్గా, వారు టీఆర్ఎస్ పార్టీ అధికార పార్టీలో ఎమ్మెల్యేగా ఏ ఒక్క రోజు కూడా మాకు ఒక ఐదు రోజుల ముందో నాలుగు రోజుల ముందో మీ దగ్గర టెంకాయ కొడతాం, మీ దగ్గర పని శాంక్షన్ అయింది అని చెప్పిన పాపాన పోకుండా ముందు రోజు ఫోన్ చేసి మీరు వచ్చినా రాకుండా నేను టెంకాయ కొడతానే ఉద్దేశంతో మేము కూడా అవమానాలు పడ్డా, ఇబ్బందులు పడ్డా ప్రజల కోసం ఆ వర్క్ ప్రజలకు డిస్టర్బ్ కావద్దు, మా వల్ల నో ఎమ్మెల్యే వల్లనో ఇంకోరి వల్లనో ఆ ప్రజలు ఆ కాలనీ వాళ్ళను ఇబ్బంది పడొద్దని ఓపికతో ఇన్ని రోజులు సమయం పాటించడం జరిగింది. సరే, ఇప్పుడు మన నుండి నేను శాంక్షన్ చేయించిన, కార్పొరేటర్ శాంక్షన్ చేయించిండు అనే ఉద్దేశంగా ఆయన మాట్లాడుతూ మన్సూరాబాద్ లో డెబ్బై మూడు లక్షల రూపాయలకు సీసీ రోడ్డుకు ఇనాగ్రేషన్ చేసిన మాట ఆయన గుర్తుండాలి. ఆ డెబ్బై మూడు లక్షలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక డెబ్బై మూడు లక్షలు శాంక్షన్ అయినాయా?
భారత రాష్ట్ర సమితి అధికారంలో ఉన్నప్పుడు శాంక్షన్ అయిన మాట వాస్తవమా? ఫస్ట్ బయట చెప్పాల్సిన అవసరం మన ఎమ్మెల్యే గారికి ఉంది. కొంచెమన్నా ఎల్బీ నగర్లో మూడు సార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు అన్ని డివిజన్లను పక్కన పెడితే నా డివిజన్లో ఈ రోజు నువ్వు ఏదైతే టెంకాయ కొట్టినావో, నువ్వు కొట్టిన టెంకాయ నా లెటర్ ప్యాడ్ మీద వాటర్ వర్క్స్ ఎండి దగ్గర శాంక్షన్ తీసుకొచ్చిన పైప్ లైన్ నువ్వు టెంకాయ కొట్టున్నావు అంటే నువ్వు ఎమ్మెల్యేగా అసలు అర్హత ఉందా నీకు?